అధికార కర్కశత్వానికి వ్యతిరేకంగా వృద్ధ దంపతులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. కలెక్టర్ అధికార దుస్సాహసంపై హైకోర్టు వారెంట్ జారీ చేసింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వ్యవహారం ప్రస్తుతం రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. రాజన్న సిరిసిల్ల జిల్లా మిడ్ మానేరు ప్రాజెక్టు నిర్మాణంతో తన ఇల్లు కోల్పోయాడు చీర్లవంచకు చెందిన నిర్వాసితుడు వేల్పుల ఎల్లయ్య. నష్టపరిహారం కోసం అధికారుల ఆఫీసుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ప్రయోజనం లేదని చివరికి న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. నిర్వాసితుడు ఎల్లయ్య గత కొన్నేళ్ల విరోచిత పోరాటంతో గత జూన్లో హైకోర్టు ఎల్లయ్యకు పరిహారం చెల్లించాలని స్పష్టమైన తీర్పిచ్చింది.
ఎనిమిది వేల చిల్లర మాత్రమే మీరు తీసుకోవాలి, ఒకసారి మీరు సంతకం పెడితే నేను ఇప్పిస్తానని చెప్పిండు.
అయితే కోర్టు ఆదేశాలను అమలు చేయకుండా వాటిని తేలికగా తీసుకున్న జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పరిహారం చెల్లించకపోవడమే కాదు, కోర్టు సమన్లు జారీ చేస్తే కనీసం కోర్టుకు హాజరు కాకుండా నిర్లక్ష్యం వహించారు. కోర్టుకు గైర్హాజరు కావడంతో పాటు కోర్టుకు ఎలాంటి సమాధానం ఇవ్వకపోవడంతో చివరికి న్యాయమూర్తి కలెక్టర్పై వారెంట్ జారీ చేశారని పిటిషనర్ తరపు న్యాయవాది బొమ్మన అర్జున్రావు వెల్లడించారు.
మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకా తక్కువ వస్తుంది, అది కాదు. మేము పోతే మీరు రెగ్యులర్ డిపాజిట్ అయితే మేము ఏం చేయలేమంటే మీరు సంతకం పెట్టుకోవాలంటే కాదు, అది జరగదని మళ్ళీ తీసుకుందామని
ఇదొక ఘటన మాత్రమే కాదు, వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తూ వస్తున్నారు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. జిల్లాలో ప్రభుత్వం తరపున కీలక పదవిలో ఉన్న ప్రభుత్వ విప్ శ్రీనివాస్ ఆదేశాలను సైతం బేఖాతారు చేస్తూ సరైన ప్రోటోకాల్ అమలు చేయకుండా ప్రజాప్రతినిధులను అవమానిస్తున్నాడని అధికార పార్టీ శ్రేణులు మండిపడుతున్నారు. ప్రతిపక్షం అధికార పక్షం అన్న తేడా లేకుండా కయ్యాలకు కాలు దువ్వడమే కాకుండా కలెక్టర్ను ప్రైవేట్ ఎస్టేట్లా మార్చి పలు రకాల వెరైటీ ఆంక్షలు విధించారని ఆరోపణలు ఉన్నాయి. ఆకస్మిక తనిఖీల పేరిట చిన్న స్థాయి ఉద్యోగులను హడలెత్తించడం, అనాలోచిత నిర్ణయాలతో నిత్యం వార్తల్లో నిలవడం, ఇవన్నీ కలెక్టర్ దాష్టికానికి ఉదాహరణలుగా చెప్పుకుంటున్నారు జిల్లా ప్రజలు.
అది జరగదని మళ్ళీ తీసుకుందాం.
జిల్లాలో ఉన్న ఇతర ఉన్నతాధికారులకు కనీస మర్యాద ఇవ్వకపోవడం, ప్రశ్నిస్తున్న జర్నలిస్టులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడి కేసులు పెట్టించడం వంటి ఉన్మాద చేష్టలతో రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతిష్ట మసకబారుతుందని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. వృద్ధ దంపతుల పోరాటం, న్యాయస్థానం తీర్పుతో కలెక్టర్ మెడలు వంచిన వైనం మరోసారి చర్చనీయాంశమైంది. అధికార దుస్సాహసంపై న్యాయస్థానం వేస్తున్న మొట్టికాయలకు ఇకనైనా కలెక్టర్ ప్రవర్తనలోనూ పరిపాలనా తీరులోనూ మార్పు వస్తుందా అన్నది వేచి చూడాలి.
మా ఊరు మునిగి మేము ఆటో చేసినాం, మా పైసలు రాలేదు. ఇత్త ఇత్తనని కేసు రాజధాని చేసి రమ్మన్నాడు. చేసి వచ్చినాం. చేసి వచ్చినాక యాడున్నాయి అని వెళ్ళగొట్టింది. వెళ్ళగొడితే మా కొడుకులు వాళ్ళకి ఎక్కడ బాగా తెలియదు. వాళ్ళు పోయి పోయి వాళ్ళు నడిచి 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 బాధ్యత మమ్మల్ని ఇంత చీకటి పోసి ఆడుకుంటున్నారు. కాలు ఊపుతాను. గిన్ని సంవత్సరాల సంధి ఎవ్వరకు వారికి రాదు బాధ్యతలు. కొన్నిసార్లకు మా కోసం ఎవ్వరకు పుట్టదా బాధ్యతలు, మా ఏడుపు ఎవ్వరకు పుట్టదా? అందరు తల్లిదండ్రులు లేరా బాధ్యతలు? లోకం మీద అందరికీ ఉన్న తల్లిదండ్రులు బాధ్యతలు. మొగుడు వీడికి ఎవ్వరు లేదు. మా గోస తలుగుద్ది, మా ఉసురు తలుగుద్ది. మేము పచ్చలే గూట్ల పచ్చలో ఇట్లా తల్లడిస్తున్నాం. మాకు కాళ్ళెక్క లేవు, మాకు కన్ను లేవు, మాకు చెవులు రావు. మమ్మల్ని ఆదుకొని బాధ్యతలు జడ్జి గారు మమ్మల్ని పదివేలు నమస్కారం వాళ్ళ బిడ్డలకు కొడుకులకు ఓటు గుళ్ళాలు మమ్మల్ని ఆదుకోమారు బాధ్యతలు కాలు.
అర్జీలు పెడితే మూడు కేసులు అయ్యి తెలంగాణ కోర్టు ఆంధ్ర కోర్టు ఏరు కావాలని లొల్లి రెండేళ్ళు జరిగింది. పెండింగ్లో పడ్డది. అంతలో కరోనా వచ్చింది, అట్లా రెండేళ్ళు జరిగింది. ఐదు ఆరేళ్ళు జరిగింది. దానికి వాళ్ళు ఏమంటుండ్రు, పదిహేను కేసులు వచ్చినాయి, అవి అన్ని గొడవలు కేసు జరుగుతుంది, జడ్జీలు లేరు కొన్నోదులు ఇట్లా తింపి తింపి చంపారు. పైసలు అక్కడ పాత ఉన్నప్పుడు వేసిండు పన్నెండు లక్షలు గోడకు. అది జిరాక్స్ చేసి కోర్టు కప్పు చెప్తే అది అటుపోయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక వేసిండు. ఆ పన్నెండు లక్షలకు మూడు అంతలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి, జడ్జి గారు సాయం చేయాలి. ఈ కలెక్టర్ పట్టించుకోడు.
అక్కడికి పోయి సంబంధిత అధికారిని అడిగితే ఆయన ఏమన్నాడంటే మీరు సంతకం పెడితే ఇస్తామన్నారు. మా నాన్నని తీసుకెళ్లి సంతకం పెట్టించినాం. ఆ తర్వాత ఏం చేసిందంటే మీ డబ్బులు రావడానికి మా ఆ చాలన్ అనేది పోయింది, రెవెన్యూ డిపాజిట్ పెట్టిన చేసిన చాలన్ పోయింది, ఆ చాలన్ దొరకాలి, అదే మేము దొరకబడతాం అంటే అట్లా కూడా మేము చాలా రోజులు కర్మ చుట్టూ తిరిగినాం, వాళ్ళు దొరకబట్టలేదు. ఆ తర్వాత ఏం చెప్పిందంటే హైదరాబాద్ పోవాలన్నారు, మేము పోలేకపోయినాం. ఆ తర్వాత మాకు యాస్తకు వచ్చి కోర్టుకు వెళ్ళినాం. అప్పుడు రెండు వేల పదిహేడులో కోర్టుకు వెళ్ళినాం. ఆ పదహారు ఎండింగ్ లో పదిహేడు స్టార్టింగ్ లో కోర్టుకు వెళ్ళినాక అక్కడ మాకు కోర్టులో న్యాయం జరగలేదు. జరగకపోయినాక ఇక వచ్చేటట్లేవు అని రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా కేసు సరెండర్ చేసుకొని ఈ డబ్బులైనా పర్లేదు తీసుకుంటామని మా నాన్న సంతకం పెట్టించి అది చేస్తే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ ఏడు లక్షల ఎనిమిది వేలను కూడా ఇవ్వలేదు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదంటారు, రెవెన్యూ డిపాజిట్ చేసిన దానికి రూపాయి ఇంట్రెస్ట్ రాదంటారు, రెవెన్యూ డిపాజిట్ చేసిన అమౌంట్ ను గవర్నమెంట్ కానీ ఎవరు వాడుకోరాదా అంటారు. మరి వాడుకున్నప్పుడు మా సంతకం పెట్టినప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వచ్చు కదా. రెండు వేల మేము పద్నాలుగులో సంతకం పెట్టినప్పుడు ఇచ్చినట్టయితే మాకు ఇంట్రెస్ట్లు అనేది తగ్గు కదా. ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాల నుంచి మాకు డబ్బులు రాకపోవడంతో మా పరిస్థితి దారుణంగా ఉంది. దయచేసి సంబంధిత అధికారులు మాకు అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంట్రెస్ట్ వచ్చేటట్టు చేసి మాకు డబ్బులు ఇప్పించగలరని కోరుకుంటున్నాం.